హలో అండి, welcome back to our channel Sarayu's World. ఇదైతే part three. ఇప్పుడైతే కొల్లూరు నుంచి మనము మూక కొల్లూరు మూకాంబికా టెంపుల్ నుంచి ఉడిపికి అయితే వెళ్తున్నాము. Just seventy four kilometers, one hour twenty three minutes అనమాట. సో ఇట్లా ఒక లైన్లో వెళ్తున్నాము. ఆల్మోస్ట్ ఉడిపికి అయితే రీచ్ అయిపోయాము. ఉడిపిలో అయితే చాలా ప్లేసెస్ ఉన్నాయి విజిట్ చేయడానికి, బట్ అందులో మేము కొన్ని ప్లేసెస్ని మాత్రమే విజిట్ చేసాము. అందులో ఒకటి శ్రీకృష్ణ టెంపుల్, చాలా ఫేమస్ కదా ఉడుపి శ్రీకృష్ణ టెంపుల్, చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ అయితే. అండ్ తర్వాత ఇంకా కొన్ని బీచెస్ అన్నమాట, చాలా బీచెస్ ఉన్నాయి. అందులో అన్నిటికీ టైం సరిపోకపోయినా ఏవో కొన్ని చూస్ చేసుకొని వెళ్తున్నాం అనమాట. ఉడుపి అయితే బాగానే ఉంది, ఒక టౌన్ లాగా అయితే అనిపించింది, మరి చిన్నగా ఏం లేదు, చాలా పెద్దగానే ఉంది సిటీ లాగా. అండ్ తర్వాత ఉడిపిలో మేము ఫస్ట్ టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గర రోడ్ అయితే ఇలా ఉంటుంది. ఇదే అన్నమాట ఉడిపిలో శ్రీకృష్ణ టెంపుల్. ఇది బయట నుంచి వ్యూ. ఆ షా టెంపుల్ పక్కన చిన్న చిన్న షాప్స్ అలా ఉన్నాయి. అండ్ ఇక్కడ చాలా ఫేమస్ శ్రీకృష్ణ టెంపుల్ అన్నమాట. అండ్ ఇక్కడ మనం కృష్ణుణ్ణి విండోస్లోంచి చూడాలి. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా చాలా పెద్దగా ఉంటుంది. అండ్ తర్వాత టెంపుల్ విజిట్ అయిపోయిన తర్వాత హోటల్కి అయితే వచ్చేసాము. ఇది మేము ఉడిపిలో తీసుకున్న హోటల్ ఎసెన్షియా మణిపాల్ ఇన్. చాలా పెద్దగా ఉంది రూమ్స్ అయితే. అండ్ పక్కనే మెయిన్ రోడ్ అనమాట. అండ్ ఇదంతా హోటల్ వాళ్ళదే, కింద డైనింగ్ ఏరియాలో. ఇక్కడ ఇవన్నీ రూమ్స్. అండ్ మేము తీసుకున్న రూమ్ అయితే చాలా పెద్దగా ఉంది. టూ రూమ్స్ బుక్ చేసాము. ఇక్కడ కాస్ట్ వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అలా అయింది టూ రూమ్స్కి కలిపి, ఫర్ వన్ డే స్టే అనమాట. దీని తర్వాత ఉడిపిలో కొంచెం రూమ్లోకి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయ్యేసి వచ్చిన తర్వాత మనం ఇప్పుడు మాల్పే బీచ్కి అయితే వెళ్తున్నాము. ఎందుకంటే అక్కడ నుంచి మనం సెయింట్ మేరీ ఐలాండ్కి వెళ్ళాలి కాబట్టి. ఇక్కడ సెయింట్ మేరీస్ ఐలాండ్కి వెళ్ళడానికి చాలా బోట్స్ అలా ఉంటాయి ప్రైవేట్వి, బట్ మేమైతే గవర్నమెంట్ వాళ్ళదే బుక్ చేసేసుకున్నాము. మనము హోటల్ నుంచి మాల్పే బీచ్కి వెళ్ళే రూట్ అనమాట. ఇక్కడ రోడ్ చాలా కొంచెం చిన్నగా ఉంది. అండ్ చాలా బీచెస్ ఉంటాయి ఇక్కడ, కోడి బీచ్, బెంగ్రే బీచ్ అలా చాలా ఉన్నాయి. మీకు టైం ఉంటే అవన్నీ విజిట్ చేయండి బీచెస్ అయితే. అండ్ అందులోకి కంపల్సరీగా విజిట్ అవ్వాల్సిన బీచ్ ఏమో సెయింట్ మేరీస్ ఐలాండ్కి అయితే కంపల్సరీగా వెళ్ళాలి. అక్కడ వాటర్ చాలా అంటే చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయన్నమాట. అండ్ అక్కడ చాలా షెల్స్ అవన్నీ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. అండ్ జస్ట్ అక్కడికి మనం బోట్లో వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మనకి ఒక అక్కడ ఒక one one and half hour time ఇస్తారు. ఆ టైం లోపలే అక్కడ మంచిగా ఎంజాయ్ చేసేసి మళ్ళీ రిటర్న్ బోట్లో తిరిగి వచ్చేసేయాలన్నమాట.
ఇప్పుడైతే మనం అక్కడికే వెళ్తున్నాము. సో ఇదంతా అయితే మాల్పే బీచ్ రోడ్ మనకి మ్యాప్స్లో చూపిస్తుంది కదా. మేము ఆఫ్టర్నూన్ టైంలో అలా వెళ్ళామన్నమాట. లంచ్ చేసిన తర్వాత బయలుదేరాము. ఇంకా టెంపుల్ విజిట్, తర్వాత హోటల్, తర్వాత లంచ్, తర్వాత ఇంకా ఈ బీచ్కి అయితే వెళ్తున్నాము. సో ఇదంతా మా కార్లోనే వెళ్తున్నాము ఈ రోడ్ ట్రిప్ అంతా. మీ మీరు ఒకవేళ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అలా కావాలనుకుంటే ఇంకా అక్కడ ట్యాక్సీస్ అయినా బుక్ చేసుకోండి. సో అట్లా అనమాట. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ చిన్న రోడ్ కదా, కొంచెం ఇటు లోపలికి కొంచెం విలేజ్ లాగా ఉంది రూట్ అదంతా. అండ్ అప్పటికే ఎండ ఫుల్గా ఉండే, అసలు మేము చాలా భయపడ్డాము. ఇంత ఎండలో అక్కడ ఆ ఐలాండ్కి వెళ్ళి మనం ఏం చేస్తాము అనుకున్నాం. కానీ మేము ఆల్మోస్ట్ ఆ ఐలాండ్కి రీచ్ అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ వెదర్ అయితే ఇంకా కొంచెం చల్లబడ్డది, అంటే ఈవినింగ్ అయిందనమాట. ఇంకా ఇక్కడ మనకి ఇక్కడ నుంచే బోటింగ్ అని లేకపోతే వాటర్ స్పోర్ట్స్ అని చాలా బోట్స్ అయితే కనిపిస్తాయి. మీరు కొంచెం సేఫ్గా అట్లా మంచిగా పర్టికులర్గా ఉండాలనుకుంటే మాత్రం గవర్నమెంట్ వాళ్ళవే ఉంటాయి బోట్స్, అవి చూస్ చేసుకోవడం బెటర్, లేదంటే కొంచెం రిస్క్ ఇంకా. సో ఇక్కడైతే ఇక్కడికేమో అని వచ్చాము, బట్ ఇక్కడ మన పార్కింగ్ టికెట్ తీసేసుకొని లోపలికి ఇంకా చాలా వెళ్ళాలన్నమాట. Welcome to Malpe beach అని ఉంది కదా, ఇక్కడ నుంచి మనం ఇంకా లోపలికి చాలా వెళ్ళాలి. ఇక్కడ నుంచే మనము ఎంట్రీ టికెట్ అదంతా తీసుకోవాలి మన వెహికల్ కోసం. అండ్ ఇక్కడ కూడా చాలామంది పిల్లలు అలా చాలా టూరిస్టులు అయితే ఉన్నారు. సో ఇదంతా ఉడిపిలో ఉన్న మాల్పే బీచ్ అనమాట, బీచ్ రోడ్. ఇటు వెళ్ళిన తర్వాత మేము చాలా కన్ఫ్యూజ్ అయ్యాము, ఇంకా కొంచెం ముందుకి ఇంకా కొంచెం ముందుకి అనుకుంటూ వెళ్ళిన తర్వాత లాస్ట్కి ఉందన్నమాట మనం పర్టికులర్గా బోట్ ఎక్కాల్సిన ప్లేస్. అండ్ ఉడిపిలో చాలా సీ ఫుడ్ ఫేమస్, మంచిగా మీరు కూడా ట్రై చేయండి. సురేష్ ఇంకా మావయ్య వెళ్ళి ట్రై చేసి వచ్చారు. తిమ్మప్ప ఫిష్ మీల్స్ అంటాం, చాలా బాగుంది అని చెప్పారు. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అని చెప్పారు. సో ఉడిపికి అలా వెళ్ళినప్పుడు మీరు కూడా సీ ఫుడ్ ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకా కోస్టల్ ఏరియాస్లో కొంచెం ప్రాన్స్, ఫిష్ అలాంటివి మంచిగా దొరుకుతాయి కాబట్టి మంచిగా అయితే ట్రై చేయండి. ఇదంతా బీచ్ సైడ్ వెళ్తుంటే ఇక్కడ అన్ని షాప్స్ అయితే ఉన్నాయి. కొన్ని నార్మల్గా బీచ్ డ్రెస్సెస్ కానీ అట్లా దొరకడానికి, ఇంకా హోటల్స్, రెస్టారెంట్స్, బార్స్ అట్లా చాలా ఉన్నాయి అన్నమాట. ఇంకా చాలా దూరం అయితే వెళ్ళాలి మనము. సో ఇక్కడంతా చూస్తున్నాం కదా, ఆ ముందు కార్ని ఫాలో చేస్తూ వెళ్తున్నాము. ఇక్కడ మనకి పార్కింగ్ కూడా మంచిగానే అవైలబుల్గా ఉండే. యాక్చువల్లీ ఇక్కడ కూడా కాదు, ఇక్కడేమో అనుకుని వచ్చాము, బట్ ఇంతకన్నా ఇంకా ముందుకైతే వెళ్ళడానికి స్కోప్ ఉండే, సో వెళ్తూ ఉన్నాం అనమాట. అండ్ ఇక్కడ కొచ్చి షిప్ యార్డ్ అది పెద్దది, అది చూసాము.
లైక్ ఆఫీస్ అంటారో మరి దాన్ని ఏమంటారో తెలీదు, కొచ్చి షిప్ యార్డ్ అని చూసామన్నమాట. చాలా మంచిగా అనిపించింది అది కూడా. అంటే లోపలికి వెళ్ళలేదు, జస్ట్ బయట నుంచి. ఆల్మోస్ట్ మనం మాల్పే బీచ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఇంకా కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మనం మన కార్ని పార్క్ చేసుకోవచ్చు. పార్కింగ్కి ప్లేస్ చాలా పెద్దగా ఉంది. సో ఇదన్నమాట ఎంట్రన్స్. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళి కార్ని పార్క్ చేసేసుకొని మనం బోట్ కోసం అయితే టికెట్స్ తీసుకోవాలి. సో మేము వెళ్ళిన టైంకి అయితే ఎండ చాలా ఉందని చెప్పా కదా. సో మీరు సెయింట్ మేరీ ఐలాండ్కి అయితే విజిట్ చేయాలనుకుంటే మాత్రం కొంచెం ఈవినింగ్ అయ్యేటప్పటికి వెళ్తే better. After lunch two three కల్లా బయలుదేరినా సరిపోతుంది. అక్కడ అండ్ బోట్ మొత్తం నిండడానికి చాలా టైం పడుతుంది, జనాలు అందరూ వచ్చేంతవరకు వెయిట్ చేపిస్తారు. సో కొంచెం త్రీ థర్టీ ఫోర్ కల్లా రీచ్ అయితే సరిపోతుంది అనమాట మీరు మాల్పే బీచ్కి. అండ్ ఇక్కడ ఉడుపి టెంపుల్స్ చాలా బాగున్నాయి. అండ్ ఉడుపిలో మేము ఉన్న హోటల్ కిందనే రెస్టారెంట్లో అయితే లంచ్ చేసేసాము. అండ్ డిన్నర్ కూడా ఆ రోజు అక్కడే చేసాము. ఉడుపిలో చాలా ఫేమస్ కదా ఫుడ్. మనం ఉడుపి రెస్టారెంట్స్, ఉడుపి ఉపహార అవన్నీ చూస్తాం కదా, అవన్నీ ఇక్కడే అనమాట. అండ్ ఫుడ్ చాలా బాగుంది. అండ్ మనకి అటు సైడ్ ఎక్కడైనా మీల్స్ తీసుకున్నా లిమిటెడ్ అనమాట, ఎంతమంది అయినా షేర్ చేసుకోవచ్చు. అఫ్ కోర్స్ వాళ్ళు ఇచ్చే ఫుడ్కి ఒక్కరికి సరిపోతుంది అనుకోండి, అలా మన దగ్గరలా కాకుండా లిమిటెడ్ రైస్ అలా ఇస్తారు, కర్రీస్ ఇస్తారు, జస్ట్ వన్ పర్సన్కి కరెక్ట్గా సరిపోయేంత. అండ్ ఇక్కడైతే మేము మా కార్ని అయితే పార్క్ చేసుకుంటున్నాము జస్ట్ బిసైడ్ the sea అనమాట. సో ఇక్కడ ఫుల్ ఎండగా ఉంది కాబట్టి నేను ఇంకా ఎక్కువసేపు అయితే ఇక్కడ బయట ఏం తిరగలేదు. జస్ట్ మేము ఇక్కడ నుండి పార్క్ చేసిన తర్వాత లోపలికి వెళ్ళేటప్పుడు మాత్రమే వీడియో తీశాను. ఇక్కడ చిన్నగా ఇలా బోట్ పెట్టుకొని అదొక అట్రాక్షన్ లాగా అయితే పెట్టారు ఫొటోస్ దిగడానికని. అండ్ ఇంకా వెళ్తూ ఉన్నాం అనమాట. కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ అయితే నడవాల్సి ఉంటుంది పార్క్ చేసిన తర్వాత. అక్కడ మనకి బోటింగ్ పాయింట్ అయితే ఉంటుంది. అక్కడ మనం టికెట్స్ తీసేసుకొని కాసేపు అయితే వెయిట్ చేయాలి బోట్లో అందరూ ఫిల్ అయ్యేంతవరకు. ఇదంతా జస్ట్ బీచ్ అంటే సముద్రం పక్కనే అనమాట ఈ ప్లేస్ అంతా. ఇక్కడ చిన్నగా ఇలా అయితే పెట్టారు కొన్ని అట్రాక్షన్స్ లాగా. అండ్ మేము వెళ్ళిన టైంకి కొద్దిగానే ఉండే రష్, ఇంకా కాసేపటికి మేము వెళ్ళిన ఒక హాఫ్ అన్ అవర్కి అయితే జనాలు చాలానే వచ్చారు. సో మా బోట్ అయితే తొందరగానే నిండిపోయిందనమాట. మేము ఎలా వెళ్తాం రా బాబు ఇంత ఎండలో అనుకున్నాం, కానీ మేము కరెక్ట్ బోట్ స్టార్ట్ అయ్యే టైంకి ఇంకైతే. అండ్ టికెట్స్ కూడా మనకి ఫోర్ ఫోర్ థర్టీకి అలా ఇచ్చారు.
అండ్ ఇక్కడ చూడండి, పెద్దవాళ్ళకి త్రీ ఫిఫ్టీ, చిన్నపిల్లలకేమో వన్ ఫిఫ్టీ. సో అదంతా బోట్ జర్నీకి యాక్చువల్గా కాస్ట్ కొంచెం ఓకే. బట్ అక్కడ సెయింట్ మేరీస్ ఐలాండ్కి వెళ్ళిన తర్వాత వర్త్ అనిపించింది. ఇక్కడ దీని పక్కన కొన్ని షాప్స్ కూడా ఉన్నాయి. ఐలాండ్ బోట్స్ మాల్పే, ఇది గవర్నమెంట్ వాళ్ళది. ఇక్కడ బుక్ చేసుకుంటే కొంచెం సేఫ్ అనమాట. దీని ఇక్కడ దీని పక్కనే వాటర్, ఇంకా చిన్న చిన్న బోట్స్, కొన్ని క్రూయిజ్లు అట్లా అన్నీ ఏమేమో తిరుగుతూ ఉన్నాయన్నమాట. ఫిషింగ్ బోట్స్ అలా చాలా. క్రూయిజ్ అంటే మరి పెద్దవి కాదు, చిన్నవి జస్ట్. ఇక్కడ నుంచి మనకి సెయింట్ మేరీ ఐలాండ్కి వెళ్ళడానికి హాఫ్ అన్ అవర్ టైం అయితే పట్టింది. ఇలా బోట్లో ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ చేసిన తర్వాత అక్కడికైతే రీచ్ అయ్యాము. చూస్తున్నారు కదా, అందరం కంపల్సరీగా ఖచ్చితంగా లైఫ్ జాకెట్స్ అయితే వేసేసుకున్నాము. అది మస్ట్ అనమాట. మీరు ఎక్కడ బోటింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా లైఫ్ జాకెట్స్ కంపల్సరీ. అవి మన సేఫ్టీ కోసమే ఇస్తారు. ఇంకా మనమేమో ఎందుకు లేని పక్కన పెట్టేస్తాం, కానీ అట్లా కాదు, చాలా యూజ్ అవుతాయి ఒకవేళ అనుకోకుండా ఏదైనా జరిగినా. సో ఇలా అనమాట. సో ఇంకా ఇలా అందరు ఫిల్ అయిన తర్వాత వెళ్తున్నాము. అండ్ బోట్లో మంచిగా అయితే ఎంజాయ్ చేశారు అందరూ. ఫుల్ సాంగ్స్ అట్లా పెట్టారు, మంచిగా డ్యాన్స్లు అయితే చేశారు చాలామంది. మా పిల్లల్ని చేయమంటే చేయలేదు ఇంకా సరే అని అట్లా మేము ఇక్కడ చివర్లో కూర్చున్నాము. మంచిగా వాటర్ నీ దగ్గర నుంచి చూడొచ్చు కదా అన్నట్టు. సో ఇట్లా మంచిగా కూర్చొని ఆ వెదర్ అదంతా అయితే ఎంజాయ్ చేసాము. సో ఇక మనం ఆల్మోస్ట్ రీచ్ అవుతున్నాము మాల్ సెయింట్ మేరీస్ ఐలాండ్కి. అండ్ కొంచెం దూరంలోనే ఇది ఆగింది. ఇక్కడ నుంచి ఇంకొక చిన్న బోట్లో అయితే వెళ్ళి మనం అక్కడికి వెళ్ళాలి. ఎందుకంటే అక్కడ కొంచెం లోతు తక్కువగా ఉంటుంది కాబట్టి ఈ పెద్ద బోట్ అక్కడి వరకు అయితే వెళ్ళదు కదా. సో బీచ్ వరకు, ఐలాండ్ వరకు. సో మధ్యలోనే ఇక్కడ ఆగేసి అక్కడికైతే వెళ్తున్నాము. అందరం ఆ బోట్లో ఉన్న వాళ్ళందరం ఈ బోట్లోకి షిఫ్ట్ అయిపోయాము. అయిన తర్వాత ఆల్మోస్ట్ అక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరూ పట్టుకొని బోట్ని అయితే ఆపారు. తర్వాత మేము దిగేసి సెయింట్ మేరీస్ ఐలాండ్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. అండ్ టైం అయితే చెప్పారు మళ్ళీ ఫైవ్ థర్టీ వరకు ఇక్కడికి వచ్చేసేయాలని. కరెక్ట్గా వాళ్ళు చెప్పిన టైం కల్లా అక్కడ నుంచి మళ్ళీ బోట్ని స్టార్ట్ చేశారనమాట. ఆల్మోస్ట్ అందరూ కరెక్ట్ టైంకే రీచ్ అయిపోయారు.
అండ్ ఇది ఎంట్రన్స్ అక్కడ కనిపిస్తుంది కదా, అదంతా ఎంట్రన్స్ అనమాట. మా సాహిగాడు ఇక్కడేమో ఆడుకోవడం అని చెప్పేసి ఇంకా స్టార్ట్ చేసింది ఆట. చాలా బాగుంది ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. ఇదంతా సెయింట్ మేరీ ఐలాండ్ అని, welcome to Saint Mary's Island అని కనిపిస్తుంది కదా. ఇక్కడ కొన్ని ఫొటోస్ తీసేసుకొని అయితే లోపలికి వెళ్ళాము. ఇక్కడ ఒక చిన్న రెస్టారెంట్ ఉంది, జస్ట్ స్నాక్స్ ఐటమ్స్ అలా దొరకడానికి, టీ, కాఫీ, స్నాక్స్ అట్లా. కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంది, ఎందుకంటే వాళ్ళు కూడా ఇంత దూరం రోజు ట్రావెల్ చేయడము అదంతా ఉంటుంది కదా. సో దీని తర్వాత మేమైతే వెళ్తున్నాం ఇంకా ఆ బీచ్.
హాయ్ హాయ్. అదే కావాల్సిన షెల్స్ ఉన్నాయి.
సో ఇక్కడ నుంచి మనం మళ్ళీ రిటర్న్లో బోట్లో వెళ్ళాలి కాబట్టి మేమైతే ఎక్కువ తడవలేదు, జస్ట్ పిల్లలు అయితే ఆడుకున్నారు, వాళ్ళకి అక్కడే డ్రెస్ అయితే చేంజ్ చేసాము. అండ్ ఇది నార్మల్గా ఉండే బీచెస్ కన్నా ఇక్కడ వాటర్ అయితే చాలా ఫ్రెష్గా క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి. ఫ్రెష్ అంటే అంటే తాగడానికి కాదు, జస్ట్ చూడ్డానికి. లోపలంతా కనిపిస్తుంది అనమాట రాళ్ళు అవన్నీ. ఇక మొత్తం షెల్స్ బీచ్ అని కూడా చెప్పుకోవచ్చు, ఫుల్ షెల్స్ ఉన్నాయి. యాక్చువల్గా శ్రేయాద్య ఫుల్ షెల్స్ కలెక్ట్ చేసుకుంది ఇక్కడ. పాపం గోవాలో వెతుక్కుంది కానీ అసలు ఏం దొరకలేదు అక్కడ, చాలా తక్కువగా ఉండే. ఇక్కడైతే మంచిగా చాలా వెతుక్కొని తెచ్చేసుకుంది అనమాట. చాలా ఉన్నాయి, చాలా కలర్ కలర్స్, చాలా డిజైన్స్వి దొరికాయి ఇక్కడైతే. అండ్ ఎక్కువ మంది ఇక్కడ జస్ట్ కొంచెమే ఒక ప్లేస్ ఉంది, అక్కడ మాత్రమే మనం ఎక్స్ప్లోర్ చేయాలి, అటు ఇటు వెళ్ళడానికి లేదు. అండ్ ఇక్కడ సురేష్ మామయ్య వెళ్ళి తినేసి వచ్చారని చెప్పాను కదా, అప్పుడు కార్తీక మాసం అని చెప్పేసి ఇంకా మేమైతే తినలేదు. జస్ట్ ఎండింగ్ కార్తీక మాసం అయినా కూడా ఇంకా తినలేదన్నమాట. సో ఇది తిమ్మప్ప ఫిష్ మీల్స్ అనమాట, హోటల్ తిమ్మప్ప.
చాలా బాగుందంట ప్లేస్. అండ్ తర్వాత మళ్ళీ ఇంకా మేము జస్ట్ కింద హోటల్లోకి వెళ్ళేసి నార్మల్గా డిన్నర్ చేద్దామని వెళ్ళాము. నేను, పిల్లలు, ఇంకా ఆ రోజు అత్తయ్య డిన్నర్ చేయలేదు, అలాగే పడుకున్నారనమాట. మార్నింగ్ నుంచి ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోతున్నాం అనమాట. ఎవ్రీ డే నైన్ డేస్ ఇలాగే మార్నింగ్ అంతా తిరగడము, నైట్ వచ్చేసి ఇంకా పడిపోగానే నిద్ర పట్టేయడము, అట్లా మళ్ళీ ఎర్లీ మార్నింగే లేచి నెక్స్ట్ ఇంకో ప్లేస్కి వెళ్ళడం, అలా నైన్ డేస్ కంటిన్యూస్గా చాలా ప్లేసెస్ అయితే కవర్ చేసాము. అండ్ ఇక్కడ మేము కింద రెస్టారెంట్లో ఫుడ్ తిన్న తర్వాత ఇక్కడ ఇవన్నీ ఉండే అనమాట దంచడానికి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్. నాకు మంచిగా అనిపించింది ఎన్ని రోళ్ళు ఉన్నాయని చెప్పేసి. సో అందుకే ఒక చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అండ్ ఇది హోటల్ కూడా చాలా బాగుండే యాక్చువల్గా. ఇది ఉడుపి రసోయ్ అంట హోటల్ పేరు. అండ్ తర్వాత మళ్ళీ రూమ్కి ఏ మెల్లిగా రా. సో ఉడిపిలో మా డే అయితే ఇలా గడిచిపోయింది. ఒక సింగిల్ డేలో మేము టెంపుల్ ఇంకా Saint Mary Island, Malpe beach అయితే కవర్ చేసాము. మీరు ఇంకా కావాలనుకుంటే ఇంకొక వన్ డే అలా ఉండి మిగతా బీచెస్కి కూడా వెళ్ళొచ్చు. అండ్ ఉడుపి అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్ళాము నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ప్లీజ్ do follow. And ఇక్కడ మేమైతే ఆ హోటల్ని వెకెట్ చేసేసి ఎర్లీ మార్నింగే బయలుదేరాము నెక్స్ట్ డెస్టినేషన్కి. సో చూస్తూ ఉండండి. సో ఇప్పుడైతే మనం ఉన్న హోటల్ కనిపిస్తుంది చూడండి, చాలా పెద్దగా ఉంది. ఎసెన్షియా మణిపాల్ ఇన్. అండ్ ఇక్కడ సర్వీసెస్ కూడా అవన్నీ బాగుండే అనమాట హోటల్లో. మీరు కూడా కావాలనుకుంటే బుక్ చేసేసుకోండి ఉడిపిలో. అక్కడ కనిపిస్తున్న పెద్ద బిల్డింగే మనం స్టే చేసిన హోటల్ అనమాట. అక్కడ నుంచి next place Mysore. So now we are going to Mysore. Bye bye hotel.
Bye bye hotel.
<laughs> So ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది.